ప్రపంచంలోనే IT ఎక్స్పోర్ట్స్లో 4వ స్థానంలో ఉన్న బెంగళూరు నగరం 2021లో కరోనాతో అన్ని నగరాలతో పాటు లాక్డౌన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అన్ని నగరాలు ముందుకు వెళ్తున్న బెంగళూరులో కడుక్కోవడానికి నీళ్ళేవట. చెయ్యే కాదు, మూతే కాదు, ఏది కడుక్కోవడానికి నీళ్ళు నో కడగడం, ఓన్లీ తాగడానికే. ఇలాంటి పరిస్థితి గాజాలో కూడా లేదు. గాజాలో మంచినీళ్ళు దొరుకుతున్నాయి, ఆహారం దొరకడం లేదు కానీ మంచినీళ్ళు దొరుకుతున్నాయి. బెంగళూరులో ఆహారం దొరుకుతుంది కానీ మంచినీళ్ళు దొరకడం లేదు. మరి ఈ పాపం ఎవరిది? ఎవరి మీద దోస్తారు? బెంగళూరులో 1280 చెరువులు ఉంటే ఒక 1000 చెరువులు శుభ్రంగా కబ్జా చేశారా? ఎక్కడున్నాయో తెలియాలంటే గూగుల్ మ్యాప్లు పాతయే కొత్తవి తెప్పించాలి. మరి వీళ్ళు కబ్జా చేసిన సమయానికి గూగుల్ మ్యాప్లు ఉన్నాయా? లేవు. ఇక 280 చెరువులు ఉంటే వాటిలో కూడా 80% కబ్జా చేసి 100 ఎకరాల చెరువుని 20 ఎకరాలకు తీసుకొచ్చారు. ప్రతి వాడు చెరువులో ఒక అపార్ట్మెంట్ కట్టడం, లేక్ వ్యూ అపర్ణ అని పెట్టడం, నిజమే అనుకోవటం. అపార్ట్మెంట్లో నుంచి ఇలా చూడగానే పెద్దగా చెరువు నీరు కనపడుద్ది. పొద్దున్నే నీరు చూస్తే మంచిదని వాస్తుశాస్త్రంలో చెప్తా ఉంది కాబట్టి జనం అంతా ఎగబడి కొన్నారు. ఇదంతా బాగానే ఉంది. బెంగళూరు నగరానికి మంచినీటిని అందించే కావేరీ నది ఎండిపోయింది. 80% సోర్స్ కావేరీ నది ద్వారా వస్తుంది. మిగతా 20% భూగర్భ జలాలు. ఆ భూగర్భ జలాలకి సోర్స్ చెరువులు. కావేరీ నదిలో నీళ్లు విపరీతమైన కరువు వచ్చింది. రైతులు కూడా ఎటు వాళ్ళు అటు వలసపోయారు. భవిష్యత్తులో వ్యవసాయం కూడా ఇక నశించిపోయే రంగాల్లో జాయిన్ అయిపోయింది. వ్యవసాయ అనుబంధ రంగాలు ఏదైతే ఉన్నాయో వడ్రంగి, కుమ్మరి, కమ్మరి, కంసాలి ఇవన్నీ ఎత్తిపోయినాయి. ఇక ఇప్పుడు వంతు వ్యవసాయానికి వచ్చింది. తీవ్రమైన కరువు పడితేనేమో వర్షం వారం రోజులు 10 రోజులు కంటిన్యూగా పట్టడం, వర్షం లేకపోతే ఒక 40 రోజుల పాటు ఒక చినుకే లేకపోవటం. ఇదేదో దారి ఎడారి పరిస్థితిలాగా ఉంది. దుబాయ్లో కూడా మన మధ్య వరదలు వచ్చాయట. అసలు మామూలుగా దుబాయ్ దేశాల్లో వర్షాలు పడడం అంతంత మాత్రం అయితే అక్కడ కూడా వరదలు వచ్చాయి. ఇక ఎల్నినో ప్రభావం వచ్చే ఏడాది కూడా తీవ్రంగా ఉందని చెప్తూ ఉన్నారు సైంటిస్టులు. సైంటిస్టులు చెప్పింది వినాలి, నమ్మాలి. ఎందుకంటే వారు పరిశోధన చేసి వారి జీవితాన్ని త్యాగం చేసి చెప్తూ ఉంటారు. ఎప్పుడో 93లోనే జపాన్లో క్యోటోలో వాతావరణం వేడెక్కుతుందిరా, 2 డిగ్రీల టెంపరేచర్ కానీ పెరిగిందంటే మనుషుల జీవనం దుర్భరంగా మారిద్ది, ఈ ఉద్గారాలు తగ్గించుకోండి అంటే ఎవడు మానడంలా. థర్మల్ విద్యుత్ కేంద్రాలు ముఖ్యంగా రోజు ఒక్క థర్మల్ విద్యుత్ కేంద్రంలో 40,000 టన్నులు 50,000 టన్నులు బొగ్గు తగలబెడతా ఉన్నారు. మనం ప్రత్యామ్నాయంగా సోలారో పవర్, విండ్ పవరు అలాంటివి ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా వర్షాలు మనం అనుకున్నట్టు పడవు, పంచాంగం ప్రకారం పడవు. పడ్డ రోజు ఒకే రోజు వర్షం అంతా పడిద్ది, ఇంకా తర్వాత 2-3 నెలల దాకా వర్షం ఉండదు. కావేరీ నది ఎప్పుడైతే ఎండిపోయిందో బెంగళూరు వాసుల నీటి కష్టాలు మొదలయ్యాయి.
IT రంగంలో అయితే దూసుకుపోతూ ఉంది, కానీ కనీసం మంచినీళ్ళు కూడా దొరక్క విలవలాడిపోతూ ఉన్నారు. మనుషులు ఒకే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎంత ఎదిగినా గ్రౌండ్ మర్చిపోకూడదు. అందుకే నేల విడిచి సాము చేయొద్దు అనే ఊరికే అనలేదు, పని లేక అనలేదు. ఆకాశానికి ఎదిగిన చంద్రమండలం మీద అడుగుపెట్టిన నీరు అనేది మనం తయారు చేసేది కాదు. హైడ్రోజన్ ఆక్సిజన్ కలిపితే నీరు తయారైద్దని సైంటిస్టులు చెప్పినా ఇప్పుడు మీరు కలపలేరు. బెంగళూరులో అది కలపడం సాధ్యం కాదు. కావేరీ నదిలో మళ్ళీ వర్షాలు పడి నీరు వచ్చేదాకా పేపర్ ఎలాగో ఇంటికి వేయించుకుంటారు కాబట్టి దాన్ని బట్టి తుడుచుకోవాల్సిందే. ఇక తడిగుడ్డ పెట్టి ఒళ్ళంతా తుడుచుకొని పాన్స్ పౌడర్కి మంచి గిరాకీ పెరిగిందట. ఎలాగో స్నానం చేయడానికి నీళ్ళు లేవు కాబట్టి అత్తర్లు అవన్నీ బాగా వాడుతున్నారట. భవిష్యత్తులో వీళ్ళందరికీ గజ్జి తామర వచ్చే ప్రమాదం కూడా ఉంది. బెంగళూరులో రాబోయే కొద్ది రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇవ్వండి. అందరూ ల్యాప్టాప్లు వేసుకొని ఎవరు కొంపకోలేవు, పల్లెటూర్లు వెళ్ళిపోతారు, అక్కడి నుంచి చేస్తారు. ఎందుకంటే వర్షం ఇప్పుడు పడే పరిస్థితి లేదు. కావేరీ నదిలోకి నీరు వస్తుందా లేదా, జూన్ దాకా ఆగాల. ఇంకా మార్చి నెలలోనే ఉన్నారు. ఏప్రిల్, మే ఈ 3 నెలలు, జూన్లో కూడా, జూన్లో గవాన్ జూన్ రాగానే వర్షాలు పడవు. వర్షం పడంగానే కావేరీ నదిలోకి నీరు రాదు. ఎందుకంటే భూమి అంతా తాగాల, తాగిన తర్వాత కావేరీ నదిలోకి నీళ్ళు రావాలి. అవన్నీ బెంగళూరుకి రావాలంటే ఒక 4 నెలలు కనీసం టైం పట్టింది. కాబట్టి అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ త్వరలో బహుమతిగా రాబోతా ఉంది. మీరు కోరుకునేది కూడా అదే కాబట్టి ఇప్పటికే కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చాయి, మరలా ఆఫీస్ నుంచి పనిచేయాలని హుకుం జారీ చేశాయి. అయితే బెంగళూరులో నీరు అయితే దొరకడం లేదు. నీరుని ఎలా జాగ్రత్తగా వాడుకోవాలి అనే దాని మీద కొన్ని టిప్స్ పెడితే అవి కాసేపట్లోనే వైరల్ అవుతూ ఉన్నాయి. మేము తాగడానికి మాత్రమే మంచినీరు వాడుతున్నాం. ఏది కడిగినా రీసైకిల్ నీరు, ఒకసారి ఉపయోగించిన నీరు మరలా ఆ సంపులోకి వెళ్ళి దాంట్లో మోటార్ పెట్టి గెరగెర తిప్పి ఆ వచ్చిన నీటిని ఆ కార్లు కడుక్కోవడానికి, ఆ గిన్నెలు అయితే ఎలాగో కడగడం లేదు, ఆ ప్లేట్లో దీన్ని పడేస్తున్నారు. చెత్త చెదారం ఇంకా భయంకరంగా పెరిగే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో చెరువులను రక్షించుకోండి. వర్షం పడ్డప్పుడు భూమిలోకి ఇంకడానికి కొంచెం గ్రౌండ్ వదిలిపెట్టండి. మొత్తం సిమెంట్ ఉంది కదా అని పూసేసి ఒక చుక్క నీరు కూడా భూమిలోకి వెళ్ళకుండా చేస్తే గ్రౌండ్ వాటర్ లేకపోతే ఎంత సమస్య వస్తుందనేది బెంగళూరు వాసుల కష్టాలే నిదర్శనం. రాబోయే రోజుల్లో హైదరాబాద్లో కూడా ఇలాగే తయారయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్లో ఇంకొంచెం చెరువులు అక్కడక్కడ మిగిలాయి కాబట్టి ఆ పరిస్థితి ఇంత దారుణంగా రావడం లేదు. హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో ఇప్పటికే 1200 అడుగులు వేసినా నీళ్లు రావడం లేదు. అదృష్టవశాత్తు నాగార్జున సాగర్ నుంచి లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అవి కూడా ఏప్రిల్ నెలలో ఇక లిఫ్ట్ చేయడానికి కూడా అవకాశం లేదట. ముందు బెంగళూరు, తర్వాత హైదరాబాద్ అంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ నీటి కష్టాలు ఎలా ఉండిపోతున్నాయి అన్న దాని మీద మరో వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. నీరు అనేది మనం తయారు చేసేది కాదు నాయన.
హైడ్రోజన్, ఆక్సిజన్ మూలకాలు కలిస్తే నీరు తయారైద్దని కనుక్కున్నారే కానీ అలా నీటిని తయారు చేసి వాడుకోవడం సాధ్యం కాదు. ఏసీ నుంచి వచ్చే ఒక్కో బొట్టు కారే నీరు కూడా డబ్బాల్లో పట్టుకుంటున్నారట. అంత దారుణమైన పరిస్థితులకు దిగజారిపోయారు బెంగళూరు వాసులు. ఒక ట్యాంకర్ నీరు 3000 పెట్టి కొనుక్కుంటున్నారు. అది బుక్ చేసిన తర్వాత 15 రోజులకు వస్తూ ఉంది. ఇక ఎక్కడ పైన కింద చెయ్యి కానీ ఏం కడగడం లేదు, అంతా తుడుచుకోవడమే. రాబోయే రోజుల్లో మనిషి మనిషి పోతూ ఉంటే కంపొచ్చే ప్రమాదం ఉంది. ఇక చెరువుల్లో అయితే చుక్క నీరు లేదు, బోర్లలో అయితే బోర్లన్నీ ఎండిపోయాయి. ఆ ట్యాంకర్లు కూడా 150 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు గ్రామీణ ప్రాంతాల నుంచి తీసుకొస్తున్నారు. ఆ ప్రాంతాల్లో కూడా నీరంతా విచ్చలవిడిగా తోడితే అక్కడ కూడా ఎండిపోతాయి. ఇక బెంగళూరుకి నీరు చివరికి పొరుగు రాష్ట్రాల నుంచి తీసుకురావాల్సిన ప్రమాదం ఉంటుంది. ఆ తుంగభద్ర, ఆ ఆల్మట్టి డ్యాంలో మిగిలిపోయిన అడుగు పొడుగు ఉంటే ఆ నీటిని కూడా తరలించాల్సి ఉంటుంది. ఎందుకంటే బెంగళూరులోనే 1,40,00,000 జనాభా పోగైంది. అక్కడ అవకాశాలు ఉన్నాయి, జనాలు వెళ్ళారు, తప్పులేదు. వాళ్ళని తప్పట్టడానికి వీల్లేదు. ఉపాధి అక్కడ ఉంటే అక్కడికి ఎవడైనా వెళ్తాడు ఉద్యోగం ఉంటే. మరి వాడికి మంచినీటి సదుపాయం కల్పించాలి కదా. కావేరీ నదిలో నీటిని రిజర్వ్ చేయాలన్నా కూడా కావేరీ నది ఆ నీటి కోసమే తమిళనాడు, కర్ణాటక కొట్టుకొని వచ్చారు. రైతులు పంటలన్నీ ఎండిపోయినాయి, పంటలేం పండలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ బెంగళూరులో నీరు అందించే పరిస్థితి కూడా లేదు. పార్టీ ఏదైనా రాబోయే రోజుల్లో బెంగళూరులో మనిషి తాగడానికైనా నీరు కనీసం దక్కుతుందా? గాజా మాదిరి గాజాలో ఆహారం కోసం కొట్టుకుంటున్నారు, బెంగళూరులో నీటి కోసం రాబోయే రోజుల్లో నీటి యుద్ధాలు జరుగుతాయని మనం 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం చెప్తే అందరూ హే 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 అని నవ్వారు. ఇప్పుడు చూస్తూ ఉన్నారు. మానవ నాగరికత మొదలైంది నీటి ప్రవాహాల ఒడ్డునే అని గుర్తుంచుకోవాలి. నీరు లేనిదే జీవం లేదు. గాలి ప్రస్తుతానికి దొరుకుతూ ఉంది, కాలుష్యంతో నిండిన గాలి ఏదో గాలి. భవిష్యత్తులో అయితే అవి కూడా ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకోవాలి. నీటి, ముఖ్యంగా నీరు గురించి మాత్రం అశ్రద్ధ చేయవద్దు, నీటిని వేస్ట్ చేయవద్దు. వర్షపు నీటిని భూమిలోకి ఇంకే విధంగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి. కనపడ్డ ప్రతి చెట్టుని తొలగించుకుంటూ పోవడం కాదు, మొక్కలు నాటడం కూడా నేర్చుకోండి. రాబోయే రోజుల్లో నీటి కష్టాలు ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకునే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.